స్త్రీలు జడ ఎందుకు వేసుకుంటారు? జడకి మూడు పాయలే ఎందుకు అల్లుతారో మీకు తెలుసా? ఇప్పుడు అంటే ఫ్యాషన్ పేరిట జుట్టుని వదిలివేయటం ఎక్కువ అయింది. కానీ ఒకప్పుడు అందరూ మహిళలు వయసుతో సంబంధం లేకుండా జడ వేసుకునేవారు. ఈ జడ కూడా మూడు విధములుగా వేసుకుంటారు. రెండు జడలు వేసుకోవడం. రెండు జడలు వేసుకుంటే ఆమె ఇంకా చిన్నపిల్ల అని, పెళ్లి కాలేదని అర్థం. అంటే ఆ అమ్మాయిలో జీవ మరియు ఈశ్వర సంబంధం విడివిడిగా ఉందని అర్థము. ఒక జడ వేసుకోవడం, పెళ్లి అయిన ఆడపిల్లలు మొత్తం జుట్టుని కలిపివేసి ఒకటే జడగా వేసుకునేవారు. అంటే ఆమె తన జీవేశ్వరుడిని చేరి వివాహం చేసుకుని భర్తతో కలిసి ఉంటోందని అర్థం. ముడి పెట్టుకోవడం, జుట్టుని ముడి వేసుకుని కొప్పులా పెట్టుకుంది అంటే ఆమెకు సంతానం కూడా ఉందని, అన్ని బాధ్యతలను మోస్తూ బుట్టుగా ముడుచుకుంది అర్థం. అయితే ఒక జడ వేసుకున్నా, రెండు జడలు వేసుకున్నా, చివరకు కొప్పు పెట్టుకున్నా కూడా జుట్టుని మూడు పాయలుగా విడతీసి త్రివేణీ సంగమంలాగా కలుపుతూ అల్లెవారు. ఈ మూడు పాయలకు అర్థాలు ఏందమ్మా అంటే, ఒకటి, తాను, భర్త, తన సంతానం అని ఈ మూడు పాయలకు అర్థం. రెండు, సత్వ, రజ, తమో గుణాలు. మూడు, జీవుడు, ఈశ్వరుడు, ప్రకృతి అని అర్థములు. అమ్మాయిలు వేసుకున్న జడని బట్టి వారు వివాహితులా, అవివాహితులా, పిల్లలు ఉన్నవారా, లేనివారా అన్న విషయానికి తెలిసిపోయేది. ఇంత అర్థం ఉంది కాబట్టే మన సంస్కృతి సంప్రదాయాలు నేటికీ పూజించబడుతున్నాయి. జుట్టు విరబోసుకుని ఉండటం అరిష్టం, జ్యేష్ఠాదేవికి ఆహ్వానం పలికినట్టే.